జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర మూడో అసెంబ్లీకి స్పీకర్గా వికారాబాద్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్పీకర్ పదవికి ఒక్కటే నామినేషన్ దాఖలు కావడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రోటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ప్రకటించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా మంత్రులు కలిసి ప్రసాద్ కుమార్ని సభాపతి స్థానానికి తీసుకువెళ్లి కూర్చోపెట్టారు. ఆయనకు పుష్పగుచ్చం అందించి అభినందనలు తెలియజేశారు నాయకులందరూ. వికారాబాద్ అభివృద్ధిలో చెరగని ముద్ర వేసిన గొప్ప వ్యక్తి గడ్డం ప్రసాద్ కుమార్ ఇప్పుడు శాసనసభకు స్పీకర్ అయ్యారాయన. ఆయన మంచితనం తెలిసిన వారు, ఆయన నిజాయితీ గురించి తెలిసిన వారు ఈ పదవికి ఆయన అర్హుడని కొనియాడుతున్నారు. పేదల సమస్యలు తెలిసిన వ్యక్తి ప్రసాద్ కుమార్. ఆ పేదల సమస్యలు సభలో చర్చించేందుకు ఎంతో సమయం కేటాయిస్తారని ఆయన అభిమానులు ఆయన్ని ప్రశంసిస్తున్నారు. ఎంపీటీసీ నుంచి స్పీకర్గా ఎదిగిన ఆయన జీవితం ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. తెలంగాణ శాసనసభ స్పీకర్, వికారాబాద్ కాంగ్రెస్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. గడ్డం ప్రసాద్ కుమార్ 1964లో వికారాబాద్ జిల్లా తాండూరు మండలం బెలకటూరు గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు ఎల్లమ్మ, ఎల్లయ్య. తాండూరులోనే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 1984లో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. చిన్నతనం నుంచి ప్రశ్నించే తత్వం ఆయనలో ఉంది. ముఖ్యంగా అన్యాయం ఎక్కడైనా జరిగితే ప్రశ్నించేవారు. స్థానిక రాజకీయాల్లో చాలా చురుగ్గా ఉండేవారు. మంచి వ్యక్తి, నిజాయితీపరుడు ఎన్నికల్లో ఉంటే వారికి అండగా ఉంటూ వెనుక ఉండి సపోర్టర్గా గ్రామస్థాయి రాజకీయాల్లో నిలబడేవారు. ఆయనకు తొలి నుంచి కాంగ్రెస్ పార్టీ అంటే ఎంతో అమితమైన ప్రేమ. అందుకే ఆయన రాజకీయాలు కాంగ్రెస్ పార్టీతోనే మొదలుపెట్టారు. 21 ఏళ్ల వయసులోనే రాజకీయాల్లో అడుగుపెట్టారు ఆయన. 1989లో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి రంగారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా, ఎస్ఎస్ఎల్ జిల్లా రాష్ట్ర కోఆర్డినేటర్గా పనిచేశారు ఆయన. 2002లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మర్పల్లి మండలం కొంశెట్టిపల్లి నుంచి ఎంపీటీసీగా ఎన్నికై ఎంపీపీ అయ్యారు. అయితే నియోజకవర్గంలో అందరికీ మంచి వ్యక్తిగా, పార్టీలో కష్టపడే వ్యక్తిగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. సమయంలో ప్రసాద్ కుమార్ 2004 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ కోసం ప్రయత్నించారు. ఆ ఎన్నికల్లో టీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి పోటీ చేయడంతో పొత్తులో భాగంగా వికారాబాద్ స్థానం టీఆర్ఎస్కు దక్కింది. ఆ పార్టీ తరపున నిలబడిన అభ్యర్థి చంద్రశేఖర్ విజయంలో ఆయన కీలకంగా పనిచేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో 2008లో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సంజీవరావుపై గెలిచి తొలిసారి అసెంబ్లీకి ఎమ్మెల్యేగా అడుగుపెట్టారు. 2009లో జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి సమీప ప్రత్యర్థి తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థి చంద్రశేఖర్పై 4859 ఓట్ల మెజారిటీతో గెలిచి రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. జిల్లాలో తన మార్కు చూపించారు ప్రజాసేవలో. గడ్డం ప్రసాద్ కుమార్ సేవలు గుర్తించిన కాంగ్రెస్ హైకమాండ్ ఆయన్ని క్యాబినెట్లోకి తీసుకుంది. 2012లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో టెక్స్టైల్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా వచ్చింది.
2014 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బి సంజీవరావుకు టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ తరపున గడ్డం ప్రసాద్ కుమార్ పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ గెలుపొందింది. ఆ తర్వాత ముందస్తు ఎన్నికలు అంటే 2018లో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మెతుకు ఆనంద్కు టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ గడ్డం ప్రసాద్ కుమార్కు టికెట్ ఇచ్చింది. ఈ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ ఇక్కడ గెలుపొందింది. అయినా ఆయన పార్టీలో కమిట్మెంట్తో పనిచేశారు కాంగ్రెస్కి. తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆయన నియమించింది. 2022 డిసెంబర్ 10న తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యుడిగా కూడా ఆయన నియమించారు. ఇలా పార్టీ ఆయనకు మంచి ప్రయారిటీ ఇచ్చింది. ఇక 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో వికారాబాద్ నియోజకవర్గం నుంచి మెతుకు ఆనంద్ బీఆర్ఎస్ తరపున పోటీ చేశారు. కాంగ్రెస్ పార్టీ తరపున గడ్డం ప్రసాద్ కుమార్ పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో 12,893 ఓట్ల మెజారిటీతో గడ్డం ప్రసాద్ కుమార్ ఘన విజయం సాధించారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన మంత్రివర్గంలో ఉంటారని పేరు బాగా వినిపించింది. కాంగ్రెస్ అధిష్టానం, తెలంగాణ కాంగ్రెస్ లీడర్లు ఆయనకు స్పీకర్ పదవిని ఇచ్చారు. ఆయన అసెంబ్లీ స్పీకర్గా డిసెంబర్ 13న నామినేషన్ దాఖలు చేయగా బీఆర్ఎస్ పార్టీ కూడా మద్దతు తెలిపింది. గడ్డం ప్రసాద్ కుమార్ శాసనసభ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికై డిసెంబర్ 14న బాధ్యతలు చేపట్టారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు శైలజ. వారికి ఇద్దరు సంతానం, అనన్య, ఈశ్వర్. ఇక ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. మంచి మనిషిగా, పేదల నాయకుడిగా పేరు గుర్తింపు ఉంది. ఆయన ఆస్తి కూడా కేవలం 2.5 కోట్ల నుంచి 3 కోట్ల రూపాయల లోపు ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన ప్రసాద్ కుమార్ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో తొలి దళిత స్పీకర్గా బాధ్యతలు తీసుకున్నారు. గతంలో రెండుసార్లు బీఆర్ఎస్ ప్రభుత్వం పాలన కొనసాగించింది. మొదటిసారి బీసీ సామాజిక వర్గానికి చెందిన మధుసూదనాచారి, రెండోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఓసీ సామాజిక వర్గానికి చెందిన సీనియర్ రాజకీయ నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డిని స్పీకర్లుగా తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ పదవిని తొలిసారిగా ఓ దళిత నేతకు అప్పగించింది హైకమాండ్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలతో పాటు అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తామని ప్రకటించింది. చెప్పినట్టుగానే మంత్రివర్గంలో కూడా సామాజిక వర్గాల వారీగా ప్రాధాన్యత కల్పించారు. ఇప్పుడు స్పీకర్ వంటి ఉన్నతమైన పదవిలో ఓ దళిత నేతను కూర్చోపెట్టింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దళిత మహిళా స్పీకర్గా ప్రతిభా భారతి గారు వ్యవహరించారు. ఆ తర్వాత అసెంబ్లీకి దళితుడు స్పీకర్ కావడం ఇదే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ కాంగ్రెస్ అలాగే హైకమాండ్ ఓ మంచి నిర్ణయం తీసుకుందని మేధావులు తెలియజేస్తున్నారు. స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్ గారు ప్రజా సమస్యలు చర్చించేందుకు మంచి అవకాశం అందరికీ కల్పించి సభను సమర్థవంతంగా నడపాలని, ఆయన ప్రజాసేవలో మరింత మంచి పేరు సంపాదించుకోవాలని మనం కూడా కోరుకుందాం.